Pawan Kalyan పరిపూర్ణత చెందిన రాజకీయవేత్త అని అన్నారు Kumpatla Gopal. Janasena publicity logistic committee ఇన్ఛార్జిగా పనిచేస్తున్న ఆయన వచ్చే ఎన్నికల్లో కూటమి గెలుపు తథ్యమని జోస్యం చెప్పారు. అంతేకాదు, కాకినాడ ఎంపీ నియోజకవర్గ పరిధిలోని ఏడు నియోజకవర్గాలలో తమది ఏకపక్ష విజయమని ఆయన స్పష్టం చేస్తున్నారు. అధికార వైసీపీ వైఫల్యాలే తమ విజయానికి సోపానాలు అంటున్న గోపాల్తో మా ప్రతినిధి సాంబశివరావు ఫేస్ టు ఫేస్.
రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు యావత్తు భారతావని చూస్తున్నది కాకినాడ జిల్లా వైపు. ఎందుకంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూటమిలో పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. ఏదైతే ఆయనకు అత్యంత సన్నిహితుడిగా ఉన్నారో తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ఆయన కాకినాడ పార్లమెంట్ సభ్యునిగా పోటీ చేస్తున్నారు. కూటమికి సంబంధించి కీలక బాధ్యతలు పలువురికి అప్పచెప్పడం జరిగింది. అదేవిధంగా సార్ కాకినాడ పార్లమెంటుకు సంబంధించే కాకుండా జనసేనలో ఆది నుంచి ముందు ప్రజారాజ్యం, తర్వాత జనసేనలో, చివరికి వైజాగ్లో పవన్ కళ్యాణ్ మీద దాడి పోలీసులు చుట్టుముట్టిన సందర్భంలో కూడా గోపాల్ మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు. అన్ని కేసులు ఎదుర్కొని ఇవాళ జనసేనలో ఎక్కడ తగ్గకుండా రెండు వేల పంతొమ్మిది జగన్ ప్రభుత్వం కేసులు పెట్టడం తగ్గకుండా నిలబడ్డ ఏకైక నాయకుడు. అన్ని టీవీ డిబేట్లో గోపాల్ కనపడుతాడు. అతన్ని ముఖ్యంగా ఎన్నికలకు సంబంధించి పబ్లిసిటీ ఇన్ఛార్జిగా పవన్ కళ్యాణ్ గారు స్వయంగా నియమించడం జరిగింది. గోపాల్ మందు ఉన్నారు. కీలకంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. అక్కడ మెగా నైన్ ఎవరైతే మాట్లాడిందో పబ్లిక్, కామన్ పబ్లిక్, పొలిటికల్ లీడర్తో మేము మాట్లాడలేదు. పవన్ కళ్యాణ్ గెలుపు ఖాయం, లక్ష మెజార్టీ అంటున్నారు. తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ వచ్చేసరికి రెండు అడ్వాంటేజ్లు ఆయనకు ఉన్నాయి. పిఠాపురం, కాకినాడ రూరల్ రెండు కూడా మనకి అక్కడ గాజు గ్లాసు కనపడుతుంది, సైకిల్ కనపడుతుంది. కాబట్టి ఆ మెజార్టీ కూడా ఇంక ప్లస్ అయ్యే అవకాశాలు ఉన్నాయా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని పిఠాపురం ప్రజలు ముందు నుంచి కూడా పిఠాపురంలో పోటీ చేస్తే, గతంలో కూడా గత రెండు వేల పంతొమ్మిదిలో కూడా పిఠాపురం నుంచి పోటీ పోటీ చేయాలని అక్కడ ప్రజలు, స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు చాలా ఆశపడ్డారు. కానీ అప్పుడు పరిస్థితుల ప్రకారం అప్పుడు అలా జరిగినా కానీ ఈసారి పవన్ కళ్యాణ్ గారి మీద కేవలం అక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ నాయకులు కానీ విపరీతమైన ఒత్తిడి చేయడం, ఆయన్ని కోరడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కూడా పిఠాపురాన్ని అభివృద్ధి చేయాలి, ఎంతో పవిత్రమైన పుణ్యక్షేత్రాలు అలాగే మసీదులు చర్చిలు ఉన్నటువంటి పిఠాపురం, ఆయన గతంలో పిఠాపురం సభకి వారాహికి వచ్చినప్పుడు కూడా పిఠాపురం అభివృద్ధిని చూసి ఇది కాదు, ఇంతకంటే మెరుగైన అభివృద్ధి చేయాలి, పిఠాపురం ప్రజలకి మెరుగైన సౌకర్యాలు కల్పించాలని. అలాగే చేనేత కార్మికులు కూడా అప్పట్లో గతంలో కూడా ఆయన బ్రాండ్ అంబాసిడర్గా నేను ఉంటాను చేనేత కార్మికులకు అండగా అంటాం. చేనేత కార్మికులు అధికంగా ఉన్నటువంటి పిఠాపురం నియోజకవర్గంలో చేనేత కార్మికులే కాదు, అలాగే మత్స్యకారులు కూడా, ఎందుకంటే ఇక్కడ జట్టీలు నిర్మించడం కానీ ఇతర ఇతర మత్స్యకారులు వాళ్ళ స్వయం కృషితో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా అభివృద్ధి జరగలేదు అన్నది పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో మొదటి నుంచి ఉంది.
ఇప్పుడు మీరు చూస్తున్నారు, పవన్ కళ్యాణ్ ఒక సినిమా యాక్టర్ తరహాలోనో లేదా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రాజకీయాలు కాదు, పరిపూర్ణమైన రాజకీయాలతో మొన్న మీరు చూసారు పిఠాపురం మొదటిసారి ప్రచారానికి వచ్చినప్పుడు ఒక ఆటోలో ప్రయాణించారు. ఒక రైతు ఏదో ఎడ్ల బండి తోలుకెళ్తుంటే ఆగి మాట్లాడారు. అంటే ఆయన సెక్యూరిటీని సైతం ఆయన ఒక మాట చెప్పారు, బ్లేడ్ బ్యాచ్ తిరుగుతుందని. అది కూడా లెక్క చేయకుండా కామన్ పబ్లిక్ తో కలిపి తిరుగుతున్నారు. ఆయనలో మంచి పరిపూర్ణత వచ్చింది, ఆవేశం తగ్గింది, ఆలోచన పెరిగింది.
ఖచ్చితంగా అండి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో మా పార్టీ పెట్టినప్పటికంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఇప్పుడు మీరు అనే వరకు కూడా సినిమా నటుడిగా మేము మర్చిపోయాం. మేమే కాదు ప్రజలు కూడా మర్చిపోయారు. ఇప్పుడు మీరు మళ్ళీ సినిమా నటుడు అన్న తర్వాత అది మైండ్లోకి వచ్చింది తప్పితే, అంటే ప్రజలు కానీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మేమందరూ కూడా ఆయన సినిమా నటుడి కంటే పరిపూర్ణమైన హండ్రెడ్ పర్సెంట్ పొలిటీషియన్ అంటే పొలిటీషియన్ అంటే ప్రజల కోసం వచ్చిన ఒక నాయకుడిగా ఆయన ఈ పది సంవత్సరాలు ఆయన ఆయన మార్చుకుంటూ ఈరోజు అనేక సందర్భాల్లో ఆయన ఉద్యమాలు చేసిన విధానం కానీ ఈరోజు ప్రజలు గమనించారు. కాబట్టి ఈరోజు రాష్ట్రం అంతా పవన్ కళ్యాణ్ గారి వైపు చూస్తుంది, పిఠాపురం వైపు చూస్తుంది. దేశ ప్రజలందరూ కూడా పిఠాపురం అంటే ఏం జరుగుతుంది అని ఇప్పుడు దేశంలోనే కాదు విదేశాల్లో ఉన్నటువంటి భారతదేశం భారతదేశంలో ప్రజలు విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా పిఠాపురం కోసం చర్చించుకుంటున్నారు. అటువంటి పరిపూర్ణమైన రాజకీయ నాయకుడు ఒక ప్రజల కోసం అంటే తను పదవుల కోసం కంటే ప్రజలకు ఏదో సేవ చేయాలనే గుణం ఏదో ఉందో అది ప్రజలు అర్థం చేసుకోవడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో అది ప్రజలకి రీచ్ అవ్వలేకపోయాం కాబట్టే ఆ ఓటమి చూడడం జరిగింది. కానీ ఇప్పుడు పరిస్థితులు అలా లేవు. ప్రజలు పవన్ కళ్యాణ్ గారిని స్వాగతిస్తా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా సరే ఒక సామాన్యులు అందరూ కూడా ఆయన హక్కును చేర్చుకుని బాబు మిమ్మల్ని నగ్గించుకునే బాధ్యత మాది అని ఒక పెద్ద వయసులో ఉన్నటువంటి ముసలి వాళ్ళు కానీ వృద్ధులు కానీ మాట్లాడుతుంటే అన్నయ్య మిమ్మల్ని గెలిపించుకుంటామని ఒక చిన్న వయసులో నడి వయసులో ఉన్నటువంటి మహిళలు కానీ యువత కానీ ఆయన్ని నిజంగా అంతంత జనం వచ్చి నీరాజనాలు పలుకుతున్నారంటే ఆయన చేసినటువంటి పది సంవత్సరాల్లో వెనుదిరగకుండా ఆయన చేసినటువంటి పోరాటాలు, ప్రజల కోసం ఆయన పడిన మాటలు, కష్టం అన్ని ప్రజలు చూశారు. కాబట్టి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారిని పిఠాపురం ప్రజలు గుండెల్లో పెట్టి చూసుకుంటున్నారు.
మీరు చెప్పినట్లుగా యావత్ ప్రపంచం, తెలుగు రాష్ట్రాల్లో లేదా పవన్ అభిమానులు కాదు, ప్రపంచం అంతా పవన్ వైపు చూస్తుంది. ఈ నేపథ్యంలో ముఖ్యంగా ఏదైతే పింఛన్ల విషయం వచ్చిందో కొంత రాజకీయం చేశారు అన్నారు. యాక్చువల్గా పింఛన్లు వాలంటీర్లు పంపిణీ చేయకూడదు అన్నది కేంద్ర రాష్ట్ర ఎన్నికల సంఘాలు నిర్ణయం తీసుకుని దాన్ని హైకోర్టు కూడా సమర్థించింది. ఈ నేపథ్యంలో జన సైనికులే కాదు, విద్యావేత్తలు, మేధావులు నిన్న హైకోర్టు వ్యాఖ్యలు కూడా ఇతర రాష్ట్రాల్లో వాలంటీర్లు లేరు, అక్కడ పింఛన్లు పంపిణీ జరుగుతుంది కదా అన్నారు. అదే నేపథ్యంలో భీమ్లా నాయక్ సినిమా రిలీజ్ అయినప్పుడు అక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే అది తహసీల్దార్ విఆర్ఓ నుంచి ఆర్డీఓ దాకా పెట్టి టికెట్లు అమ్మించారు. మద్యం కేసులో ఉపాధ్యాయులు పెట్టారు. మరి పింఛన్ విషయంలో అది ఎందుకు చేయలేకపోయారు? ఇదేమన్నా శవ రాజకీయాలుగా ఏమన్నా మీరు ఏమైనా పరిగణిస్తున్నారా?
యాక్చువల్గా వీళ్ళు అనేక సందర్భాల్లో కొడాలి నాని గారు కానీ, అంబటి రాంబాబు గారు కానీ, చాలా మంది నాయకులు వాలంటీర్ వ్యవస్థని మా కార్యకర్తలు ఉంటారు, మా కార్యకర్తలతో మేము చేయిస్తున్నాం అని అనేక సందర్భాల్లో బహిరంగంగా మీడియా సమక్షంలోనే చెప్పిన ఉదంతాలు ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఈ రోజు ఎలక్షన్ కమిషన్ కి తీసుకెళ్లి దృష్టికి తీసుకెళ్లిన అంశం కూడా అదే. వాళ్ళు ఏం చెప్పారంటే, వాలంటీర్స్ మా కార్యకర్తలు, వాళ్ళ నిజంగా ప్రభుత్వ ఉద్యోగులు అనుకోండి, వాళ్ళని రిక్రూట్మెంట్ ప్రభుత్వం ఏ ప్రాతిపదిక తీసుకుంటుందో అదే ప్రాతిపదిక మీద తీసుకుని ఉండుంటే, ఇటు టీచర్స్ కానీ, రెవెన్యూ ఉద్యోగులు ఆర్ఐలు కానీ, ఎంఆర్ఓలు కానీ ఏ విధంగా తీసుకున్నారో వాళ్ళని కూడా అదే విధంగా తీసుకుని ఉండుంటే ఇప్పుడు ఈ సమస్య లేదు, వాలంటీర్ సమస్య కాదు. వీళ్ళు ఏం చెప్పారంటే, ఇన్ని సంవత్సరాలు, ఈ ఐదు సంవత్సరాల నుంచి వాలంటీర్ అనేవాళ్ళు కేవలం మా పార్టీ కార్యకర్తలు, మా పార్టీకి సర్వీస్ చేస్తున్నారు, వాలంటీర్లు స్వచ్ఛందంగా వచ్చి చేస్తున్నారు, వాళ్ళకి గౌరవ వేతనంగా మేము ఐదు వేల రూపాయలు ఇస్తున్నాము అని చెప్పారు. కాబట్టి అంటే వాళ్ళ కార్యకర్తలు, ఇప్పుడు నేనున్నానండి, నేను వైసీపీకి చేయమంటే చేయను కదా, అలాగే వాలంటీర్లు వాళ్ళ కార్యకర్తలు అన్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా జ జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్ గా, వైఎస్ఆర్సీపీకి ఫేవర్ గా చేస్తారు కాబట్టి వాళ్ళని విధుల నుంచి తొలగించమన్నారు. నిజంగా చెప్పాలంటే ఒక రోజు ఇది రాజకీయం చేయడం కాదండి, ఒక రోజు వాలంటీర్ లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం స్పందించిపోద్ది, సంక్షేమ పథకాలు ఆగిపోతాయి అనే పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉండడం అన్నది నిజంగా దౌర్భాగ్యం.
కానీ పింఛన్లు ఇవాళ తొంభై శాతం అయిపోయింది.
ఎందుకంటే ఎందుకంటే అనేక సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారి సినిమాలకి కానీ వాటికి కానీ ఇతర ఇతర అంశాల్లో రెవెన్యూ ఉద్యోగుల్ని, ఆర్ఐలు కానీ, ఎంఆర్ఓలు కానీ, అలాగే పోలీస్ వ్యవస్థను కూడా సిఐల్ని, ఎస్ఐల్ని, ఆర్డీఓల్ని థియేటర్ల దగ్గర పెట్టి మీరు టికెట్లు ఈ రేటుకే అమ్మాలి అని థియేటర్ల దగ్గర రాత్రి ఒంటి గంటకి రెవెన్యూ ఆర్డీఓలు ఒంటి గంటకి థియేటర్ల దగ్గర ఉన్నటువంటి పరిస్థితులు.
ఆర్డీఓలు కూడా
ఎప్పుడు ఈ రెవెన్యూ కానీ పోలీస్ యంత్రాంగం కానీ ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు, తుఫాన్లు వచ్చినప్పుడు వాళ్ళు వచ్చి ప్రజలకి సౌకర్యాలు కల్పించడానికి, ప్రజలను ఆదుకునే విధంగా వర్క్ చేయవలసిన వాళ్ళని థియేటర్ల దగ్గర పెట్టి టికెట్లు అమ్మించే పరిస్థితికి తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే టీచర్స్ ని బ్రాందీ షాపుల దగ్గర నుంచోపెట్టి, అసలు నిజంగా అన్నిట్లకంటే ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల్లో జరిగిన అన్ని అంశాలు ఒక ఎత్తు అయితే, పిల్లలకి భావితరాల భవిష్యత్తును అందించినటువంటి టీచర్స్ ని బ్రాందీ షాపుల దగ్గర నుంచో పెట్టడం అంటే అది ఎంత దౌర్భాగ్యం, దుర్మార్గం. ప్రపంచంలో ఎక్కడా కూడా అటువంటి పరిస్థితులు ఉండవు. టీచర్స్ అంటే ఏంటి? గురువులతో సమానం. అంటే మనకి ప్రథమంగా తల్లిదండ్రులు ఎలాగో మనం అడుగులు బయటకు వేసి బయటికి వెళ్ళినప్పుడు గురువులు ఆ విధంగా ఉంటారు.
కని కనిపించే ప్రత్యూష
ఆర్డీఓలు ఒంటి గంటకి థియేటర్ల దగ్గర ఉన్నటువంటి పరిస్థితులు. ఎప్పుడు ఈ రెవెన్యూ కానీ పోలీస్ యంత్రాంగం కానీ ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు, తుఫాన్లు వచ్చినప్పుడు వాళ్ళు వచ్చి ప్రజలకి సౌకర్యాలు కల్పించడానికి, ప్రజలను ఆదుకునే విధంగా వర్క్ చేయవలసిన వాళ్ళని థియేటర్ల దగ్గర పెట్టి టికెట్లు అమ్మించే పరిస్థితికి తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే టీచర్స్ ని బ్రాందీ షాపుల దగ్గర నుంచోపెట్టి, అసలు నిజంగా అన్నిట్లకంటే ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల్లో జరిగిన అన్ని అంశాలు ఒక ఎత్తు అయితే, పిల్లలకి భావితరాల భవిష్యత్తును అందించినటువంటి టీచర్స్ ని బ్రాందీ షాపుల దగ్గర నుంచో పెట్టడం అంటే అది ఎంత దౌర్భాగ్యం, దుర్మార్గం. ప్రపంచంలో ఎక్కడా కూడా అటువంటి పరిస్థితులు ఉండవు. టీచర్స్ అంటే ఏంటి? గురువులతో సమానం. అంటే మనకి ప్రథమంగా తల్లిదండ్రులు ఎలాగో మనం అడుగులు బయటకు వేసి బయటికి వెళ్ళినప్పుడు గురువులు ఆ విధంగా ఉంటారు, దైవాలు.
కని కనిపించే ప్రత్యక్ష దైవం.
అటువంటి వ్యక్తుల్ని తీసుకొచ్చి బ్రాందీ షాపుల దగ్గర కూర్చుని నుంచోబెట్టి అమ్మించినటువంటి పరిస్థితుల్లో నిన్న పెన్షన్లు ఇవ్వకపోవడం అన్నది అది ప్రభుత్వ వైఫల్యం తప్పితే రాజకీయ పార్టీలు, జనసేన పార్టీయో, తెలుగుదేశం పార్టీయో, సిపిఐ, సిపిఎంఓ, బీజేపీయో చేసింది కాదు.
కానీ మీ పార్టీలన్నీ ఒత్తిడి తెచ్చిన తర్వాత, మీ పార్టీలన్నీ నిలదీసిన తర్వాత పింఛన్ల పంపిణీ వాళ్ళ తొంభై శాతం పూర్తి అయిపోయింది.
అవునండి, ఇప్పుడు పెన్షన్లు ఆపమని ఎవరు అనలేదు. ఇక్కడ ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే వీళ్ళని పెన్షన్లు ఇవ్వద్దని అనలేదు. వీళ్ళని ఈ ఎలక్షన్ కమిషన్, ఇది ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయం, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు తీసుకుంది కాదు. ఎలక్షన్ కమిషన్ అనేది అన్ని పార్టీలకి సమానంగా చూసే బాధ్యత ఎలక్షన్ కమిషన్ ఉంటది. అన్ని పార్టీలకి సమానంగా ప్రజలు నిర్భయంగా వచ్చి ఓటేసుకుని వాళ్ళ నాయకత్వం, నాయకుల్ని ఎవరిని ఎన్నుకోవాలన్నది ప్రజలకి స్వేచ్ఛనిచ్చేది ఎలక్షన్ కమిషన్ తప్పితే నరేంద్ర మోడీ గారు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు కాదండి. ఖచ్చితంగా ఈ పెన్షన్లు అనేది వైఎస్ఆర్సీపీ వాలంటీర్లు ఉన్న వాళ్ళని చేయకూడదు అన్నది ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయం తప్పితే వృద్ధుల్ని ఏదో ఇబ్బంది పెట్టాలని, లేకపోతే వృద్ధులు కష్టపడాలని, వృద్ధులు వెళ్ళి బయటికి వెళ్ళి చనిపోవాలని మానవ రూపంలో ఉన్న ఏ రాజకీయ పార్టీ అటువంటి పని చేయదు, చేయలేదు కూడా. అది కేవలం ఎలక్షన్ కమిషన్ పదే పదే వీళ్ళు చెప్పిన అంశం ఏదుందో, వాలంటీర్లు అనేవాళ్ళు మా కార్యకర్తలు అని చెప్పిన అంశం ఏముందో అదే పరిగణన తీసుకుని ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయం అది.
కానీ దురదృష్టవశాత్తు కాకినాడ పార్లమెంట్ పరిధిలో నియోజకవర్గ పేరుతో వివాదం అవుతుంది. కొంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎలాంటి జెండాలు లేకుండా సచివాలయానికి కొద్ది దూరంలో మజ్జిగ ప్యాకెట్లు ఇస్తుంటే పోలీసులు కేసు పెట్టారు. దీన్ని ఎలా చూడాలి?
ఏమండి, ఇది సమ్మర్. సమ్మర్లో స్వచ్ఛందంగా ఎప్పుడు కూడా రాజకీయ పార్టీలు కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ కొంతమంది అవేర్నెస్ ఉన్న యువకులు మజ్జిగ ప్యాకెట్లు ఇవ్వడం, లేకపోతే వాటర్ ఇవ్వడం, లేకపోతే ఏదో ఏదైనా చేస్తూ ఉంటారు.
కొంతమందిని ఆటోలో కూడా తీసుకెళ్లారు.
ఇది ఏదో కొత్తగా జరిగేది కాదు. మార్చి నెలల దగ్గర నుంచి ఎండలు తగ్గే వరకు అనేక అనేక సెంట్రల్ సెంటర్లకి ఏర్పాట్లు చేసుకుని చేస్తూ ఉంటారు. ఇలాంటి వాటిని కట్టడి చేయడం అనేది నిజంగా అది మరి వాళ్ళు ఆలోచించుకోవాలి.
పవన్ కళ్యాణ్ గారిది అత్తారింటికి దారేది సినిమాలో డైలాగ్ ఉంది, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో అని తన అత్తగారిది డైలాగ్ చెప్తాడు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఇరవై మూడు అసెంబ్లీ స్థానాలు తీసుకుని మళ్ళీ రెండు బీజేపీకి ఇవ్వడం, మూడు పార్లమెంటు స్థానాలు తీసుకుని మళ్ళీ బీజేపీకి ఒక స్థానం. అంటే ఆయన అధికారం కోసం కాదు, మూడు పార్టీల కూటమి గెలవడం ద్వారా వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపాలన్న ఏకైక టార్గెట్ తో పనిచేశారు. సీట్లు కూడా త్యాగం చేశారు.
ఖచ్చితంగా సార్, ఎందుకంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తగ్గారు తగ్గారు అనుకుంటున్నారు, కానీ తగ్గడం కాదు సార్, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అలా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వేల కోట్ల అవినీతి, అంటే మైన్స్ నుంచి సంపాదించిన అవినీతి సొమ్ము కానీ, వైన్స్ నుంచి సంపాదించిన అవినీతి సొమ్ము కానీ, అలాగే శాండ్, ఇలాగ అనేక మాఫియాల ద్వారా కొన్ని లక్షల కోట్ల రూపాయలు సంపాదించి అది ఆల్రెడీ ప్రతి నియోజకవర్గాల్లోకి ఈ రోజు ఖర్చు పెట్టడానికి, వేల కోట్లలో ఖర్చు పెట్టడానికి సిద్ధమైనటువంటి ఒక రాక్షసుణ్ణి ఆపడానికి పవన్ కళ్యాణ్ గారు ఆపడం అంటే ఇది వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారికి పవన్ కళ్యాణ్ గారికి వ్యక్తిగత తగాదాలు కాదండి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని, ఈ రాష్ట్రంలో ప్రజలు ఉన్నటువంటి ప్రజలు పడుతున్నటువంటి కష్టాలని దృష్టిలో పెట్టుకుని కేవలం పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ప్రజల కోసం తగ్గారు తగ్గారు తప్పితే ఆయన వ్యక్తిగతంగా తగ్గడం, వ్యక్తిగతంగా ఆలో ఆలోచిస్తే ఆ వ్యక్తిగతంగా ఆయన ఆలోచించుకుని నేను ఇది రాజకీయ పార్టీ, నా నా స్టాండర్డ్స్ నేను మెయింటైన్ చేయాలనుకుంటే యాభై సీట్ల దగ్గర డిమాండ్ చేసి పరిస్థితులు.
అక్కడ దాంతో దాంతో కూడా ఆయన వాల్యూ పెరిగింది.
కానీ అటువంటి పరిస్థితుల్లో ఏమన్నా చిన్న పొరపాటు జరిగి పొత్తులు కానీ ఏమన్నా వికటించి ఉంటే మళ్ళీ ఎంత మోనోబలిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ అవకాశం వస్తే ఈ రాష్ట్రం ఇంకొక ఇరవై సంవత్సరాలు వెనకబడిపోతారు, ప్రజలు వెనకబడిపోతారు అని ఒక ఆలోచనతో ఆయన వెనకబడ్డాడు. ప్రజల్ని ముందుకు పెట్టడానికి ఆయన వెనకబడ్డాడు తప్పితే ఆయన ఎక్కడ ప్రజల్ని, ఇప్పుడు రాజకీయ నాయకులు ఎప్పుడు కూడా ప్రజల్ని గెలిపించినవాడు నిజమైన నాయకుడు. అటువంటిది ప్రజల్ని నగ్గించడానికి ఆయన ఒక అడుగు వెనక్కి వేసాడు తప్పితే ఇందులో ఓటమి లేదు, ఎక్కడ తగ్గింది కూడా లేదు.
మీరు పబ్లిసిటీ లాజిస్టిక్ కమిటీ అత్యంత కీలకమైన కమిటీలో ఉన్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్కి సంబంధించి పిఠాపురంలో గెలుపు ఖాయం, మెజార్టీ తేలాలన్నారు. కాకినాడ పార్లమెంట్ సీటుకు వచ్చేసరికి ఉదయ్ శ్రీనివాస్ మీద రెండు బాధ్యతలు. అక్కడ పవన్ కళ్యాణ్ గెలిపించాలి, ఆయన గెలవాలి. అటుపక్క వైసీపీ నుంచి ఉన్న ఎంపీ అభ్యర్థి పారిశ్రామికవేత్త, వందల కోట్ల అధిపతి ఉదయ్ శ్రీనివాస్ సామాన్య కుటుంబం నుంచి వచ్చి డబ్బున్న నేత కావచ్చు, సామాన్య కుటుంబం నుంచి ఒక విధంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ చెప్పారు, ప్రధాని మోడీ ఛాయముకుని వచ్చాడు, మా శ్రీనివాస్ కూడా చిన్న టీ స్టాల్ పెట్టి వాళ్ళ కోట్ల రూపాయలు వ్యాపారం చేస్తాడు. వీళ్ళిద్దరి మధ్య పోటీలో డబ్బు ఏమైనా ప్రభావం చూపుతుందా? ఖచ్చితంగా ఉదయ్ శ్రీనివాస్ గెలుపుకి కారణాలు ఏమవుతాయి?
ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ఈ రాష్ట్రంలో డబ్బు ప్రభావం చూపే పరిస్థితులు ఉండవు. ఉదయ్ శ్రీనివాస్ గారికి అడ్వాంటేజ్ ఏంటంటే ఒక పవన్ కళ్యాణ్ గారిని నగ్గించడమే కాదండి, ఉదయ్ శ్రీనివాస్ గారు ఈ కాకినాడ జిల్లాలో పార్లమెంట్ ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం అభ్యర్థులు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారి విజయంలో కానీ ఉదయ్ శ్రీనివాస్ గారు మార్క్ అయితే ఖచ్చితంగా ఉంటది. ఆ మార్కు ద్వారా ప్రజల్లోకి వెళ్తున్నాము. ఈ రోజు ఉదయ్ శ్రీనివాస్ గారి గెలుపు అనేది పవన్ కళ్యాణ్ గారు ఇదే నియోజకవర్గంలోంచి పోటీ చేయడం అనేది ఉదయ్ శ్రీనివాస్ గారికి అది ఒక మంచి అడ్వాంటేజ్. అది చాలా వరకు ప్రభావితం చూపిస్తుంది. ఆ ప్రభావం కూడా కనబడతా ఉందండి.
అంటే ఇటు ఎంపీగా ఉదయ్ శ్రీనివాసు, అటు పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్తో పాటు మిగిలిన ఆరు దాంట్లో కూడా ఒకటి మన కాకినాడ రూరల్ ఉంది. మిగతా మొత్తం ఏడు సీట్లు ఎంపీ సీట్లు మీరు గెలుస్తారని ఖచ్చితంగా చెప్తారు.
ఖచ్చితంగా అండి. ఇప్పుడు కాకినాడ సిటీను, కాకినాడ రూరల్లో, పిఠాపురం కాదండి, ఉదయ్ శ్రీనివాస్ గారి మీద ఏడు కాన్స్టిట్యున్సీలు, అలాగే మిగిలిన ఐదు ఏది తెలుగుదేశం పార్టీ ఐదుగురు అభ్యర్థులు విజయంలో కూడా ఉదయ్ శ్రీనివాస్ గారు చాలా కీలకమైన వ్యక్తి, కీలకంగా ఉంటారు. అందులో ఏ విధమైన లేదు. అందులో అదృష్టం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి కాకినాడ రూరల్లో ఒకటి అదనపు బాధ్యతలు, కాకినాడ రూరల్ అవ్వచ్చు, పిఠాపురం బాధ్యతలు కూడా అదనపు బాధ్యతలే. ఆయనకి అన్ని ఏడు కాన్స్టిట్యున్సీలు సమానం, ఏది ఎక్కువ కాదు, ఏది తక్కువ కాదు. ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి ఏడుగురు కూడా ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారితో సమానం.
ఫైనల్ గా కాకినాడ రూరల్లో మూడు రోజుల క్రితం వైసీపీ సామాగ్రిని తీసుకెళ్తుంటే అడ్డుకుంటున్న బీజేపీ నాయకుల్ని రాళ్లతో కొట్టారు. కొట్టిన వాళ్ళు కూడా ప్రజాప్రతినిధులు. అదేవిధంగా పిఠాపురంలో మైండ్ గేమ్ ఆడి జెండాలు కావచ్చు, ఇతర సామాగ్రి ఒక పక్క నుంచి తీసుకొస్తూ రెండో పక్క నుంచి డబ్బులు తీసుకెళ్తున్న వర్మ గారు ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్కడ కేసు ఇంతవరకు ఎలక్షన్ కమిషన్ పెట్టలేదు, ఇక్కడ ఎలక్షన్ కమిషన్ కాకినాడ రూరల్కి సంబంధించి పెట్టలేదు. ఒక బీజేపీ కేంద్రంలో ఉన్న అధికార పార్టీ నాయకుల్ని రాళ్లతో కొట్టిన సందర్భాన్ని ఎలా చూడాలి?
ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ అనేది నిజంగా ప్రజలకి చాలా భరోసా ఉండే. ఇప్పుడు ఈ రోజు ప్రధాని మీద ఆధారపడే లేకపోతే గవర్నర్ గారి మీద ఆధారపడేది కాదండి. ఎలక్షన్ కమిషన్ అనేది చాలా కీలకమైన ఆ ఒక సంస్థ, వ్యవస్థ అది. ఆ వ్యవస్థలో ఎటువంటి లోపాలు కాకుండా చాలా ప్రజలు నిర్భయంగా వచ్చి ఓటేసే విధంగా అవకాశం కల్పించవలసింది ఎలక్షన్ కమిషన్. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వేల కోట్ల అవినీతి, అంటే మైన్స్ నుంచి సంపాదించిన అవినీతి సొమ్ము కానీ, వైన్స్ నుంచి సంపాదించిన అవినీతి సొమ్ము కానీ, అలాగే శాండ్, ఇలాగ అనేక మాఫియాల ద్వారా కొన్ని లక్షల కోట్ల రూపాయలు సంపాదించి అది ఆల్రెడీ ప్రతి నియోజకవర్గాల్లోకి ఈ రోజు ఖర్చు పెట్టడానికి, వేల కోట్లలో ఖర్చు పెట్టడానికి సిద్ధమైనటువంటి ఒక రాక్షసుణ్ణి ఆపడానికి పవన్ కళ్యాణ్ గారు ఆపడం అంటే ఇది వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారికి పవన్ కళ్యాణ్ గారికి వ్యక్తిగత తగాదాలు కాదండి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని, ఈ రాష్ట్రంలో ప్రజలు ఉన్నటువంటి ప్రజలు పడుతున్నటువంటి కష్టాలను దృష్టిలో పెట్టుకుని కేవలం పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ప్రజల కోసం తప్పే తగ్గారు తప్పితే ఆయన వ్యక్తిగతంగా తగ్గడం, వ్యక్తిగతంగా ఆలో ఆలోచిస్తే ఆ వ్యక్తిగతంగా ఆయన ఆలోచించుకుని నేను ఇది రాజకీయ పార్టీ, నా నా స్టాండర్డ్స్ నేను మెయింటైన్ చేయాలనుకుంటే యాభై సీట్ల దగ్గర డిమాండ్ చేసి పరిస్థితులు.
అక్కడ దాంతో దాంతో కూడా ఆయన వాల్యూ పెరిగింది.
కానీ అటువంటి పరిస్థితుల్లో ఏమన్నా చిన్న పొరపాటు జరిగి పొత్తులు కానీ ఏమన్నా వికటించి ఉంటే మళ్ళీ ఎంత మోనోబలిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ అవకాశం వస్తే ఈ రాష్ట్రం ఇంకొక ఇరవై సంవత్సరాలు వెనకబడిపోతారు, ప్రజలు వెనకబడిపోతారు అని ఒక ఆలోచనతో ఆయన వెనకబడ్డాడు. ప్రజల్ని ముందుకు పెట్టడానికి ఆయన వెనకబడ్డాడు తప్పితే ఆయన ఎక్కడ ప్రజల్ని, ఇప్పుడు రాజకీయ నాయకులు ఎప్పుడు కూడా ప్రజల్ని గెలిపించినవాడు నిజమైన నాయకుడు. అటువంటిది ప్రజల్ని నగ్గించడానికి ఆయన ఒక అడుగు వెనక్కి వేసాడు తప్పితే ఇందులో ఓటమి లేదు, ఎక్కడ తగ్గింది కూడా లేదు.
మీరు పబ్లిసిటీ లాజిస్టిక్ కమిటీ అత్యంత కీలకమైన కమిటీలో ఉన్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్కి సంబంధించి పిఠాపురంలో గెలుపు ఖాయం, మెజార్టీ తేలాలన్నారు. కాకినాడ పార్లమెంట్ సీటుకు వచ్చేసరికి ఉదయ్ శ్రీనివాస్ మీద రెండు బాధ్యతలు. అక్కడ పవన్ కళ్యాణ్ గెలిపించాలి, ఆయన గెలవాలి. అటుపక్క వైసీపీ నుంచి ఉన్న ఎంపీ అభ్యర్థి పారిశ్రామికవేత్త, వందల కోట్ల అధిపతి ఉదయ్ శ్రీనివాస్ సామాన్య కుటుంబం నుంచి వచ్చి డబ్బున్న నేత కావచ్చు, సామాన్య కుటుంబం నుంచి ఒక విధంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ చెప్పారు, ప్రధాని మోడీ ఛాయముకుని వచ్చాడు, మా శ్రీనివాస్ కూడా చిన్న టీ స్టాల్ పెట్టి వాళ్ళ కోట్ల రూపాయలు వ్యాపారం చేస్తాడు. వీళ్ళిద్దరి మధ్య పోటీలో డబ్బు ఏమైనా ప్రభావం చూపుతుందా? ఖచ్చితంగా ఉదయ్ శ్రీనివాస్ గెలుపుకి కారణాలు ఏమవుతాయి?
ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ఈ రాష్ట్రంలో డబ్బు ప్రభావం చూపే పరిస్థితులు ఉండవు. ఉదయ్ శ్రీనివాస్ గారికి అడ్వాంటేజ్ ఏంటంటే ఒక పవన్ కళ్యాణ్ గారిని నగ్గించడమే కాదండి, ఉదయ్ శ్రీనివాస్ గారు ఈ కాకినాడ జిల్లాలో పార్లమెంట్ ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం అభ్యర్థులు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారి విజయంలో కానీ ఉదయ్ శ్రీనివాస్ గారు మార్క్ అయితే ఖచ్చితంగా ఉంటది. ఆ మార్కు ద్వారా ప్రజల్లోకి వెళ్తున్నాము. ఈ రోజు ఉదయ్ శ్రీనివాస్ గారి గెలుపు అనేది పవన్ కళ్యాణ్ గారు ఇదే నియోజకవర్గంలోంచి పోటీ చేయడం అనేది ఉదయ్ శ్రీనివాస్ గారికి అది ఒక మంచి అడ్వాంటేజ్. అది చాలా వరకు ప్రభావితం చూపిస్తుంది. ఆ ప్రభావం కూడా కనబడతా ఉందండి
అంటే ఇటు ఎంపీగా ఉదయ్ శ్రీనివాసు, అటు పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్తో పాటు మిగిలిన ఆరు దాంట్లో కూడా ఒకటి మన కాకినాడ రూరల్ ఉంది. మిగతా మొత్తం ఏడు సీట్లు ఎంపీ సీట్లు మీరు గెలుస్తారని ఖచ్చితంగా చెప్తారు.
ఖచ్చితంగా అండి. ఇప్పుడు కాకినాడ సిటీను, కాకినాడ రూరల్లో, పిఠాపురం కాదండి, ఉదయ్ శ్రీనివాస్ గారి మీద ఏడు కాన్స్టిట్యున్సీలు, అలాగే మిగిలిన ఐదు ఏది తెలుగుదేశం పార్టీ ఐదుగురు అభ్యర్థులు విజయంలో కూడా ఉదయ్ శ్రీనివాస్ గారు చాలా కీలకమైన వ్యక్తి, కీలకంగా ఉంటారు. అందులో ఏ విధమైన లేదు. అందులో అదృష్టం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి కాకినాడ రూరల్లో ఒకటి అదనపు బాధ్యతలు, కాకినాడ రూరల్ అవ్వచ్చు, పిఠాపురం బాధ్యతలు కూడా అదనపు బాధ్యతలే. ఆయనకి అన్ని ఏడు కాన్స్టిట్యున్సీలు సమానం, ఏది ఎక్కువ కాదు, ఏది తక్కువ కాదు. ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి ఏడుగురు కూడా ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారితో సమానం.
ఫైనల్ గా కాకినాడ రూరల్లో మూడు రోజుల క్రితం వైసీపీ సామాగ్రిని తీసుకెళ్తుంటే అడ్డుకుంటున్న బీజేపీ నాయకుల్ని రాళ్లతో కొట్టారు. కొట్టిన వాళ్ళు కూడా ప్రజాప్రతినిధులు. అదేవిధంగా పిఠాపురంలో మైండ్ గేమ్ ఆడి జెండాలు కావచ్చు, ఇతర సామాగ్రి ఒక పక్క నుంచి తీసుకొస్తూ రెండో పక్క నుంచి డబ్బులు తీసుకెళ్తున్న వర్మ గారు ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్కడ కేసు ఇంతవరకు ఎలక్షన్ కమిషన్ పెట్టలేదు, ఇక్కడ ఎలక్షన్ కమిషన్ కాకినాడ రూరల్కి సంబంధించి పెట్టలేదు. ఒక బీజేపీ కేంద్రంలో ఉన్న అధికార పార్టీ నాయకులను రాళ్లతో కొట్టిన సందర్భాన్ని ఎలా చూడాలి?
ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ అనేది నిజంగా ప్రజలకి చాలా భరోసా ఉండే. ఇప్పుడు ఈ రోజు ప్రధాని మీద ఆధారపడే లేకపోతే గవర్నర్ గారి మీద ఆధారపడేది కాదండి. ఎలక్షన్ కమిషన్ అనేది చాలా కీలకమైన ఆ ఒక సంస్థ, వ్యవస్థ అది. ఆ వ్యవస్థలో ఎటువంటి లోపాలు కాకుండా చాలా ప్రజలు నిర్భయంగా వచ్చి ఓటేసే విధంగా అవకాశం కల్పించవలసింది ఎలక్షన్ కమిషన్. మేము కూడా ఎలక్షన్ కమిషన్ ని వేడుకుంటున్నాం.
అంటే రెండు చోట్ల మీరు చూసారు కదా, పిఠాపురంలో ఏం జరిగింది, ఇక్కడ దాడులు ఎలా జరిగినాయి అన్నది.
అదే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు తగ్గారు అనే దాని గురించి ఇది ఒక అంశం అండి. పవన్ కళ్యాణ్ గారు తగ్గడానికి కారణం ఏంటంటే, చూడండి, పూర్వం మునులు ఏమన్నా హోమాలు పూజలు ఏమన్నా పెద్ద పెద్ద పూజలు చేస్తున్నప్పుడు, హోమాలు చేస్తున్నప్పుడు ఎవరైనా రాక్షసులు వచ్చి చెడగొడుతున్నప్పుడు వాళ్ళని ఆ ఆ యజ్ఞాన్ని చెడిపోకుండా కాపాడడానికి ముక్కోటి దేవతలు ఏకమై కాపలా కాసిన అంశాలు పురాణాల్లోనే అట్లోనే చదువుతూ ఉంటాం.
ఇంద్రుడు జరుగుతూ కూడా
అదే పురాణం ఇప్పుడు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో రిపీట్ అవుతుంది. ఈ రాక్షసుడి నుంచి కాపాడడానికి అనేక మంది దేవతలు లాంటి ఈ నాయకులందరూ ఏకమై ఈ రాక్షసుడిని తరిమి కొట్టడానికి, ఈ రాక్షసుడి నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడడానికి జరుగుతున్న ప్రయత్నం ఇది. ఈ ప్రయత్నానికి ప్రజలు కూడా సహకరిస్తున్నారు. ప్రజలు ఈ రోజు డిసైడ్ అయి ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లోని రాష్ట్రాన్ని కాపాడుకునే దిశగా ప్రజలు కూడా డిసైడ్ అయి ఉన్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని గద్దె దించుతున్నారు. మన కూటమి ఏది ఉందో, మా కూటమి ఏది ఉందో కూటమి గద్దెనెక్కబోతుంది.
అంటే ముఖ్యమంత్రి గారు పదే పదే పెత్తందారీ వ్యవస్థకి నాకు మధ్య పోటీ అంటున్నారు. కానీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో వైసీపీ అభ్యర్థులు గెలిపించే బాధ్యత ఒక మిథున్ రెడ్డి ఎంపీ గారికి ఇచ్చారు. ఎంపీ మిథున్ రెడ్డి గారు అంటే అత్యంత ధన ధనవంతుడు, కోటీశ్వరుడైన రామచంద్రారెడ్డి గారి తాలూకా అని చెప్తారు. మీరేమో డబ్బులు లేవంటున్నారు, వాళ్ళేమో డబ్బులు తెస్తారు మిథున్ రెడ్డి గారు అని చెప్పి స్వయంగా పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది. మరి ఎలా అడ్డుకోగలుగుతారు ఈ ధన ప్రవాహాన్ని?
పెత్తందారులు వాళ్ళ కాబట్టే తల్లిని చెల్లిని కూడా బయటికి పంపించేశారు. తల్లిని చెల్లిని బయటికి పంపించేసిన వాళ్ళు పెత్తందారులు అవుతారా? లేకపోతే ఈ రాష్ట్రాన్ని కాపాడడం కోసం వెయ్యి మెట్లు తగ్గిన వ్యక్తి మంచివాడో ఒకసారి ప్రజలు కూడా ఆలోచిస్తా ఉన్నారు. అతను తల్లిని చెల్లిని పంపించేసిన వాడు అతను పెత్తందారుడు. ఆ ఒక్క అంశం చాలు. చెల్లిని తల్లిని ఇంట్లోంచి బయటికి పంపించేసి వేళ అతని కోసం జైల్లో ఉన్నప్పుడు అదే తల్లి అదే చెల్లి ఇతన్ని ముఖ్యమంత్రి చేయడానికి అన్న వదిలిన బాణంగా తల్లి కూడా పాపం అనేక సందర్భాల్లో రోడ్డు మీద కూర్చుని ఎంత కాదన్నా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి భార్యగా ఖచ్చితంగా విజయమ్మ గారిని ప్రతి ఒక్కళ్ళు గౌరవిస్తారు.
పాదయాత్ర చేశారు.
అలాగే షర్మిల గారిని కూడా గౌరవిస్తారు, జగన్మోహన్ రెడ్డి గారిని గౌరవిస్తారు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అటువంటి తల్లిని చెల్లిని మనం గౌరవించే వ్యక్తులు, ఇతర పార్టీలో ఉన్న వ్యక్తులు గౌరవించే వ్యక్తులే అతను సొంత తల్లిని చెల్లిని బయటకు పంపించేశారంటే పెత్తందారుడు అతనే కాబట్టే ఆ విధంగా చేయగలిగాడు.
రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ బీజేపీ జనసేన కూటమి గెలుపు ఖాయం. ఇక్కడ పార్లమెంట్ కాకినాడ పార్లమెంట్ ఎందుకంటే యావత్ భారతావని ఇటువైపు తొంగి చూస్తుంది. అటు పవన్ కళ్యాణ్ లక్ష ఓట్ల మెజార్టీతో గెలుస్తారు. అదే లక్ష ఓట్లు కూడా ఇటు ఉదయ్ శ్రీనివాస్ అకౌంట్లో పడతాయి. రెండోది కాకినాడ రూరల్లో కూడా జనసేన పోటీలో ఉంది కాబట్టి ఎక్కడ కూడా గుర్తులు కనిపించ ఉండదు. నూటికి నూరు శాతం జగన్మోహన్ రెడ్డి చెప్తున్నట్టుగా పెత్తందారులకి సామాన్యులకి జరుగుతున్న ఎన్నికలు, తల్లిని చెల్లిని గెంటేసిన ఆయన పెత్తందారుడు, మేము సామాన్యులు, అది ఎవరిని అడిగినా చెప్తారు. ఈ రోజు కూడా షర్మిల గారు లేదంటే సునీత గారు కడపలో పోటీ చేస్తూ మమ్మల్ని బయటికి గెంటేస్తాడు, హంతకులను ప్రోత్సహిస్తున్నాడు అని చెప్పారు కాబట్టి ఆ ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. పూర్తిగా పరిపూర్ణత పరిపక్వత చెందిన పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో కూటమి అధికారంలోకి రావడం ఖాయం. ఎవరైతే ఎంతవరకు తప్పుడు ఆరోపణలు చేసి తప్పుడు కేసులు పెట్టి ఇప్పుడు ఏదైతే publicity logistic committee incharge Gopal మీద ఎన్ని కేసులు పెట్టారో ఇవన్నీ మేము గుర్తుపెట్టుకున్నాం, మా నాయకుడు గుర్తుపెట్టుకున్నాడు. ప్రతి కేసుకి సమాధానం చెప్తామని చెప్పడం జరిగింది. Back to studio.